అమ్మా, ఈ గుమ్మడికాయతో ఏదైనా చేసేస్తావా?
ఓకే, దీంతో ఈరోజు మా పాపకి బెల్లం వేసి హల్వా అయితే చేయబోతున్నా. ఎలా చేయాలో ప్రాసెస్లోకి చూసేద్దాం. సో ఇప్పుడైతే దీన్ని కట్ చేసుకొని చిన్న చిన్న పీసుల్లాగా చేసుకోవాలి. సో చూడండి, ఇవైతే మనం నెక్స్ట్ ఇత్తనాలకు కూడా వేసుకోవచ్చు. బాగా ఎండలో పెట్టేసి ఎండబెట్టిన తర్వాత ఇత్తనాలకి యూజ్ చేయొచ్చు అనమాట. మొత్తం ఇప్పుడు ఇది తీసేద్దాము చెక్కుతూ. సో ఇప్పుడైతే గుమ్మడికాయలు శుభ్రంగా కడుక్కున్నాను. సో కుక్కర్లో అయితే వేసేసుకున్నా. కుక్కర్లో వేసి ఒక 3 విజిల్ రానిచ్చామంటే మెత్తగా ఉడికిపోతుంది. దీనికి తగినన్ని నీళ్ళైతే వేసుకోవాలి. సో ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 విజిల్ అయితే రానిచ్చేద్దాం. సో దాంట్లోకి బెల్లం అయితే సన్నగా ఈ విధంగా తరిగి పెట్టుకున్నాను. ఓకేనా? సో 2 విజిల్లు అయితే వచ్చాయి. ఒక విజిల్ వచ్చిందంటే సరిపోతుంది. సో మూడో విజిల్ కూడా వచ్చింది. ఇప్పుడు మనం ఆపేసి ఉడికిందా లేదా చూసుకునేద్దాం. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన గుమ్మడికాయ అయితే చాలా మెత్తగా అయితే ఉడికింది. సో ఇప్పుడు దీంట్లోంచి వాటర్ అంతా పక్కకు తీసేయాలి. వాటర్ లేకుండా తీసేసి దీన్ని మెత్తగా స్మాష్ చేయాలి. సో ఇప్పుడైతే దీన్ని మెత్తగా స్మాష్ చేసి తర్వాత ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనా ఫ్రెండ్స్? సో చూసారు కదా, మెత్తగా స్మాష్ చేసేసాను. ఇప్పుడు నెక్స్ట్, సో ఇప్పుడైతే మనం పెనం పెట్టుకునేసి దీంట్లోకి నెయ్యి వేసుకున్నాము. సో ఇప్పుడైతే నెయ్యి కూడా కాగింది. ఇప్పుడు మనము ఈ గుమ్మడికాయ పేస్ట్ అయితే వేసేద్దాం. పేస్ట్ వేసేసి బాగా వేయించుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. దీంట్లోకి కావాలంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగైనా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇది నెయ్యిలో బాగా వేగించుకోవాలన్నమాట. సో ఇదొక 5 నిమిషాలు వేయించుకున్నాము. సో ఇప్పుడైతే ఫ్రెండ్స్ మనం సన్నగా చేసుకున్నాం కదా బెల్లము, ఈ బెల్లం అయితే దీంట్లోకి వేసేద్దాం. బాగా కరిగేంత వరకు దీన్ని మిక్స్ బాగా అసలు చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. హెల్త్ కూడా చాలా మంచిది. సో ఈ విధంగా చేసుకొని తిన్నామంటే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. చూసారు కదా, బెల్లం మొత్తం కరిగిపోవాలి. దీన్ని ఒక 5 నిమిషాలు అయితే ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకునేద్దాం. సో మా పిల్లలైతే వెయిటింగ్ అనమాట, ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అని. సో కొంచెం బాగా దగ్గర పడేంత వరకు హల్వాని వేయించుకోవాలి. సో చూసారు కదా, మన వేడి వేడి హల్వా అయితే రెడీ అయిపోయింది, గుమ్మడికాయ హల్వా. సో మన హల్వా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, గుమ్మడికాయ హల్వా. నేనైతే ఇప్పుడు మా పిల్లలకి సర్వ్ చేసేస్తున్నా, ఆఫ్ చేసేసి. ఇలాంటి ఫుడ్ చాలా మంచిదండి హెల్త్కి. సో వీక్లీ వన్ టైం అన్నా ఇలా చేసి పెట్టాలి. ఇప్పుడు మా పిల్లల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. సో గీతు, నువ్వు అడిగావు కదా, ఇదో వేడి వేడి గుమ్మడికాయ హల్వా అయితే చేసాను. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి.
బాగుంది, సూపర్.
బాగుందా? చిట్టి తల్లి ఎలా ఉంది? బాగుందా? అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి.